Prashna పెద్ద లుచ్చా అన అనిపిస్తే కానీ అనలేను, ఎందుకంటే వయసు, నా వయసు ఎంతో చిన్నది, అతని వయసు చాలా పెద్దది, అనలేను.
నేను Prashna టీం, మేము ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. Marwadi go back, Marwadi culture go back.
Oh hi friends, అందరికీ జై హింద్. సో ఈ వీడియో వచ్చేసి Telangana లో Marwadi go back, Gujarati go back అని పెద్ద లొల్లి, అంతే, అది లొల్లి.
గో బ్యాక్ Marwadi నినాదం రోజు రోజుకి ఊపందుకుంటోంది. Marwadi వ్యాపారుల్ని వెళ్లగొట్టాలని స్థానిక వ్యాపారులు డిమాండ్ చేస్తున్నారు. మరికొందరు.
సో మార్వాడోళ్ళ కోసం ఒక మాట ఉంది, హిందీలో ఒక పద్యం ఉంది, అది చెప్తా. జహా నహీ పోస్తా రైల్ గాడి వహా పहुंच जाता है बैल गाड़ी, జహా నహీ పहुंच जाता है बैल గాడి వహా పहुंच जाता है Marwadi. సో ఇది ఒక చిన్న మాట హిందీలో ఉంది, అది మీకు తెలుగులో చెప్తా. ఎక్కడికైతే ట్రైన్లు చేరుకోవో అక్కడికి ఎద్దుల బండి చేరుకుంటుంది, ఎక్కడికైతే ఎద్దుల బండి చేరుకోదో అక్కడికి ఈ Marwadi వాళ్ళు చేరుకుంటారు. వాళ్ళ దందా బిజినెస్, వాళ్ళు అంతటి ఉన్నారు. సో ఈ లొల్లికి మా పెద్ద మనిషి, నా అభిమాన యూట్యూబర్ శ్రీ Prashna అన్న ఒక మంచి వీడియో తీసిండు, అదేంటిదో మీకు చెప్తా. అలాగే ముంగట మాట్లాడుకుందాం, మనకు అర్థమైంది, మీకు చివరి వీడియో ఎండ్లో మీకు కూడా అర్థమైతే ఏంటిదో అని. ఏడున్నా అన్న రా, సారీ ఈ వీడియో కొంచెం లేట్ వచ్చింది, ఎందుకంటే నేను కూడా కొంచెం Telangana సైడ్ ఉండే. సో ఓకే, మాట్లాడతాడు చూడండి మన అన్న, చెప్పండి
ఊరు మనదిరా, వాడ మనదిరా, జాలిం కౌన్ రే ఉస్కా జులుం క్యా రే.
పాటనే. ఓకే,
గుర్తొచ్చిందా పాట?
వచ్చింది వచ్చింది వచ్చింది, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా, జాలిం కొండ్రు ఉస్కో జులుం గారు. ఓకే, ఇంకొక లైన్ ఉంటుంది దానికన్నా ముందు. ఊరు మనదిరా, వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనం రాని. అది మర్చిపోయిండు అన్న, ఏం చేద్దాం, ప్రతి పనికి మనమే అని మర్చిపోయిండు పాపం. ఇక సరే చెప్పన్నా, చెప్పు.
ఈ పాట ఆర్ నారాయణమూర్తి గారు మనకు గుర్తొస్తారు, వందే మాతరం శ్రీనివాస్ గారు గుర్తొస్తారు, వీళ్ళంతా గుర్తొస్తారు.
అందరు గుర్తొస్తారు గుర్తొస్తారు గుర్తొస్తారు, నాకు నువ్వే గుర్తొచ్చినావు కానీ
కానీ ఈ పాటలో హక్కుల ఉద్యమం ఉంది.
హక్కుల
ఈ పాటలో అణచివేత మీద తిరగబడిన ఒక ఉద్యమం ఉంది. దీన్ని ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను?
ఈ ఉద్యమం అనేది Telangana ఆంధ్రప్రదేశ్ I think నాకు తెలిసి. సో దీనికి ఇప్పుడు Marwadi దాంట్లో పెట్టిన వీడియోకు సంబంధం ఏమొచ్చిందో విందాం, ఇంకేం చెప్తాడు విందాం. సారీ విందాం, చెప్పు. ఏడు
Marwadi culture go back, Marwadi go back అని Telangana లో ఒక ఉద్యమం మొదలైంది.
yes, ఉద్యమం అది ఒక నిమిషం, అది ఉద్యమం కాదు లొల్లి.
దీనికి కారణం
గట్టిగా మాట్లాడదా లొల్లి. ఉద్యమం ఎందుకు కాదో చెప్తా. అది Telangana ఆంధ్రప్రదేశ్ అప్పుడు డివైడ్ అయ్యేటప్పుడు అది దాన్ని అనుకోవచ్చు పెద్ద పెద్ద మాటలు. అయినా నా యూట్యూబర్ నా నా అభిమాన యూట్యూబర్ శ్రీ Prashna నాకు ఇలాంటి పెద్ద పెద్ద మాటలు నచ్చాయి మరి, కానీ ఇప్పుడు నచ్చుతున్నాయి యుద్ధం అని అది ఇది పెద్ద మాటలు నచ్చుతున్నాయి. సో ఇది జస్ట్ ఒక లొల్లి. ఇది యుద్ధమం ఎందుకు కాదో నేను వీడియో చివరిలో చెప్తా, ముందు విందాం మీ సొల్లి మాటలు విందాం. ఏడున్నా చెప్పు.
ఉద్యమం దీన్ని ఇప్పుడు ఎందుకు చెప్తున్నా?
యుద్ధం చెప్పు.
Marwadi culture go back అని
అయిపోలే.
ఈ ఇన్సిడెంట్కి దారితీసింది. కొట్టిన వాళ్ళు మార్వాడీలు, కొట్టించుకున్న అతను Telangana అతను. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనందరం బ్రతుకుతుంది భారతదేశంలో. This is our country, ఇది మన దేశం. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మనందరం ఎక్కడైనా బ్రతికే హక్కు,
మంచోడు మా మంచోడు మా Prashna అన్న. Marwadi వాళ్ళు బరోబరే నిజమే చెప్తుండు, ఇది తప్పు కాదు చెప్పాలంటే. సరే చూద్దాం ఇంకా
హక్కు, స్వేచ్ఛ మనందరికీ ఉంది.
ఉంది. నిజమే.
కానీ
మళ్ళా కానీ వచ్చింది వచ్చింది వాసన వచ్చింది, కానీ Prashna అన్న వాసన వచ్చింది. కానీ ఎంతకు మళ్ళీ ఏమన్నాడు మంచిగా నేనండి ఏందా.
ఇన్సిడెంట్కి దారితీసింది. కొట్టిన వాళ్ళు మార్వాడీలు, కొట్టించుకున్న అతను Telangana అతను.
ఓకే వేరే చెప్పు.
అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మనందరం బ్రతుకుతుంది భారతదేశంలో. This is our country, ఇది మన దేశం. కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మనందరం ఎక్కడైనా బ్రతికే హక్కు, స్వేచ్ఛ మనందరికీ ఉన్నాయి.
ఎక్కడైనా బతకచ్చు. ఇది ఇది నచ్చిండు నాకు అభిమాన యూట్యూబర్ శ్రీ Prashna అన్న నచ్చిండు. అండ్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంచెం అయినాక వాసన వస్తుంది, అది ప్రశ్న వాసన వస్తుంది.
కానీ కానీ మనం బ్రతకటం కోసం మైగ్రేట్ అవుతూ ఉంటాం ప్రాంతాలకి.
కానీ కానీ చెప్పు. బ్రతకడం కోసం పోతాం,
ఆంధ్ర వాళ్ళు చాలా వరకు హైదరాబాద్కి వస్తారు, బెంగళూరుకి వెళ్తారు. Telangana వాళ్ళు చాలామంది బెంగళూరుకి వస్తూ ఉంటారు.
వస్తారు పోతారు,
కొంతమంది మనం ఊర్లు దాటి, మన జిల్లాలు దాటి, మన రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి, ఖండాలు దాటి కూడా బ్రతకటానికి వెళ్తూ ఉంటాం.
ఊర్లు దాటి, జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి వెళ్తారు.
ఇక్కడ వెళ్ళినప్పుడు ప్రతి ప్రాంతానికి ఒక
చెప్తుండు ఎట్లా అంటే పాపము ఇప్పుడు పాపం ఇక మనకు తెలియదా, ఎవరు బతికేటోనికి వచ్చేటోళ్ళు తెలియదా చెప్తుండు. ఇక వినాలి.
అస్తిత్వం ఉంటుంది, ప్రతి ప్రాంతానికి ఒక కల్చర్ ఉంటుంది, ఆ ప్రాంతం యొక్క ఎమోషన్ ఉంటుంది.
చెప్ ఉంటుంది, కల్చర్ ఉంటుంది, లాంగ్వేజ్ ఉంటుంది, అన్ని భాష అదేనా అమెరికా.
అంటే నేను అమెరికా వెళ్ళి అక్కడికి బ్రతకటానికి వెళ్ళి అక్కడున్న సిటిజన్స్ని, నేటివ్ అమెరికన్స్ని నేను కొడితే,
అరే Prashna అన్న ఉందా నీకు సెన్స్ ఏమైనా ఉందా? ఇక్కడ రాష్ట్రాలది ప్రాంతాలది అంటే మళ్ళీ నువ్వు ఖండాలది ఎందుకు పోతున్నావు? అమెరికా ఏంది వచ్చింది పేరు? అరే అందుకొరకే నువ్వు నచ్చుతలేవు. చెప్పు.
అక్కడికి వెళ్ళి నా అజమాయిషి చూపిస్తే ఊరుకుంటారా?
ఈడ అయింది రాష్ట్రాలది. నా అభిమాన యూట్యూబర్ శ్రీ Prashna అన్న, నువ్వు అమెరికాకి ఎందుకు పోయినావు? ఇలా రాష్ట్రాలది ఇష్యూ, భారతదేశానికి ఇష్యూ.
ఇది ఇష్యూ కాదు, ఒక చిన్న ఏదో అన్నదమ్ముల మధ్య లొల్లి అంతే, అట్లనే అనుకుంటా. అదేదో మాట మాట లొల్లి చెయ్యి అది గంతే. నువ్వు అమెరికా దగ్గరికి ఎందుకు నువ్వు ట్రంప్ దగ్గరికి పోయి కావచ్చు?
ఎవ్వడో ఊరుకోడు.
నువ్వు ఊరుకోడు ఊరుకోడు.
బ్రతకటానికి వచ్చినప్పుడు మార్వాడీలకు చెప్తున్నా, బ్రతకటానికి వచ్చినప్పుడు బ్రతకండి.
మార్వాడీలు బ్రతకడానికి అమెరికా ఓలే హైదరాబాద్ వచ్చిర్రు అన్న, ఎక్కడికి పోతున్నావు అన్న? అరే కొంచెము హెల్త్ మంచిగా లేదు, అంటే డోస్ ఎక్కువ ఉంటుండే అని హెల్త్ మంచిగా లేదు. చెప్పు ఇంకేడు.
నేను తక్కువ చేసి చెప్పట్లేదు. బ్రతకటానికి రావటం అంటే అదేం తప్పేం కాదు.
కాదు వెళ్తా
మనందరం బ్రతకటానికి వెళ్తాం. బ్రతకటానికి వచ్చినప్పుడు Telangana లో Telangana అన్నలని, Telangana లో
బతకడానికి వెళ్తాం, ట్రాన్స్ఫర్ అవుతుంది, అటు ఇటు అన్నీ అయితేనే ఉంటాయి. అది జాబ్ విషయం కానీ, అది విషయం కానీ, ఏదో విషయం కానీ, దునియా ట్రాన్స్ఫర్ అవుతుంది, అది ఇది అయితేనే ఉంటుంది. అది నువ్వు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు చెప్పు.
ఉన్న తమ్ముళ్ళని మనం హక్కున చేర్చుకొని అన్నా అని తమ్ముడని ఆప్యాయంగా పలకరిస్తూ బ్రతుకుతున్న మార్వాడీలు చాలామంది ఉన్నారు. అలా బ్రతికినప్పుడు ఎవ్వరు Marwadi go back అని అనరు, ఎవ్వరు Marwadi culture go back అని అనరు.
ఉన్నారు, అందరు ఉన్నారు. అన్నారు అన్నారు.
ఎప్పుడు వస్తుంది అణచివేత.
అణిచివేత విణిచివేత కాదు కానీ ఇంకో మహారాష్ట్రదే చెప్తా, నేను మహారాష్ట్రలో ఉంటా కాబట్టి ఇక్కడదే చెప్తా. సో మహారాష్ట్రలో ఉండాలంటే మరాఠీ మాట్లాడాలని మొన్నటిదాకా ఇష్యూ, అది గంతే. ఇంతకు మొదలు కర్ణాటకలో కూడా నాకు తెలిసి కర్ణాటకలో, తమిళనాడులో ఇక్కడ అన్నీ నడుస్తాయి అది. కానీ ఎవడన్నా మారతాడా? మారడు. అది ఒక చిన్న పొలిటికల్ నుంచి ఒక ఎజెండా నుంచి వచ్చే ఇష్యూ అంతే. దానికి ఎవడు బాధ్యుడు కాదు, ఎవడు దాని ఆ స్టెప్ అది ఇట్లా గట్టిగా పట్టుకొని ఎవడు ఉండడు అంతే. అది ఎక్కడైనా సరే అది పెద్ద ఇష్యూ కాదు, అది ఇక అంతే. చెప్పు.
భారతదేశంలో ఎక్కడైనా బ్రతికే హక్కు స్వేచ్ఛ నీకు ఎంతవరకు అంటే, నువ్వు వేరే ప్రాంతంలో అంటే నీ హక్కు ఎంతవరకు అంటే నా హక్కు మీద నీ అజమాయిషి చూపించనంత వరకు.
హక్కు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఇది హక్కు. ఏడు హక్కు.
నీ స్వేచ్ఛ ఎంతవరకు అంటే నా స్వేచ్ఛకు నీ స్వేచ్ఛ భంగం కలిగించనంత వరకు.
స్వేచ్ఛ ఎప్పుడు ఒకళ్ళని భంగం కలిగించదు. ఈ పెద్ద పెద్ద మాటలు ఎవరైనా మాట్లాడితే పెద్ద పెద్ద మాటలు తప్పు. కానీ ఇప్పుడు మా లోఫర్ బ్రోకర్ మాట్లాడుతుండు ఈయన ఈయన
నువ్వు బ్రతకటానికి వచ్చి నార్త్ ఇండియా నుంచి వచ్చేస్తాం, ఇక్కడ Telangana లో అందరినీ తొక్కేస్తామంటే తొక్కి పట్టి నారతీస్తారు.
ఎవడు నార తీసేది? ఎవడు? హైదరాబాద్కి వెళ్ళి సౌత్ నుంచి నార్త్కి వచ్చిన వాళ్ళు లక్షల మంది, కోట్ల మంది, నార్త్కి వెళ్ళి సౌత్లో ఉండేటోళ్ళు కోట్ల మంది, లక్షల మంది. ఎక్కడికి వెళ్ళి ఈస్ట్కి వెళ్ళి సౌత్, సౌత్కి వెళ్ళి నార్త్కి వెళ్ళి అది ఇది ఇది ఇండియాలో అయితే అలాంటి స్టేటే లేదు. సరేనా? Prashna లఫుట్ ఇండియాలో అలాంటి స్టేట్ లేదు. ఇక్కడ వాళ్ళు అక్కడ ఉండాలి, అక్కడ వాళ్ళు ఇక్కడ ఉండాలి. పాపం ఒక ఏరియా వైజ్ ఉంటుంది.
చెప్పు బోకు చెప్పు.
Telangana ప్రజలు. ఇకపోతే ఇక యాజ్ it ఈజ్గా భారతీయ జనతా పార్టీలో కొంతమంది భారతీయ జనతా పార్టీ
పోయింది. లుచ్చా లుచ్చా Prashna అనద్దు, ఇట్లా అనద్దు అనిపిస్తుంది నాకు. Prashna పెద్ద లుచ్చా అనాలని అనిపిస్తుంది కానీ అనలేను, ఎందుకంటే వయసు, నా వయసు ఎంతో చిన్నది, అతని వయసు చాలా పెద్దది, అనలేను. సో ఇంకా భారతీయ పార్టీ ఎందుకు వచ్చింది ఇలా? లొల్లి మార్వాడిది, తెలుగు వాళ్ళది, Telangana ది, మార్వాడోళ్ళు, భారతీయ జనతా పార్టీ BJP ఎందుకు వచ్చింది? నీకు Pawan Kalyan BJP పేరు చెప్పంది బతకడు, ఏ ఒక్క వీడియోలో బతకడు. రావు కదా, రావు, వస్తే బరబ్బరు ఉంటుంది, రావు.
నుంచి బయటకు వచ్చిన లోఫర్ నా కొడుకులు కొంతమంది ఈ Marwadi గో బ్యాక్ అనే ఒక స్లోగన్ గురించి కావచ్చు, దాన్ని మాట్లాడుతున్న వాళ్ళ గురించి కావచ్చు, ఇది ధర్మం మీద దాడి, ఇది హిందువుల మీద దాడి అంటున్నారా?
చెప్పు వచ్చిండు మళ్ళా.
మీరు కడుపుకి అన్నం ఏమన్నా తింటున్నారా లేకపోతే పెంట తింటున్నారా మీరు?
సరే సరే, ఇప్పుడు మనము అది సిటీ, ఇప్పుడు Telangana లోకి వెళ్ళి మనము ఈ గుజరాతీ మార్వాడోళ్ళని వెళ్ళగొడదాం. మరి ఎవరిని తీసుకొద్దాం? తీసుకొద్దామా మరి వేరే వాళ్ళని తీసుకొద్దామా? వేరే వాళ్ళని తీసుకొచ్చి పెడదామా? బంగ్లాదేశ్ వాళ్ళని తీసుకొద్దామా? పాకిస్తాన్ వాళ్ళని తీసుకొద్దామా? ఎక్కడికి వెళ్ళి తీసుకొద్దాం? మరి పెడదామా? మళ్ళీ పెట్టి వక్ఫ్ బోర్డు, ఏ మేరా జమీన్ ఏ మేరా భూమి అని అందమా? అందమా? లోఫర్ అన్న బుద్ధి అయింది నాకు, లోఫర్ బోకర్ అని అన్నబుద్ధి అయింది, కానీ అనలేను, అనలేనండి, అనలేనని ప్రేక్షకులారా, నేను అనలేను, ఎందుకంటే నాకన్నా పెద్దోడు కదా Prashna, అనలేకపోతున్నా గట్లా. ఏడు ఏడు Prashna ఏడు.
ఈ Telangana సాధించుకోవటానికి ఆంధ్ర నుంచి వచ్చిన కొంతమంది రాజకీయ నాయకుల పెత్తందారి పోకడల్ని ఎండగడుతూ కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని దశాబ్దాల పాటు పోరాడి సాధించుకున్న Telangana లో మళ్ళీ ఎవడో వచ్చి ఇంకొకడు మళ్ళీ అదే Telangana, నాది Telangana కాదు,
నీ Telangana కాదు కానీ తెలుసు కానీ ఏడు.
కానీ కానీ నేను Telangana ని గౌరవిస్తా, Telangana ఉద్యమాన్ని, Telangana హక్కులని గౌరవిస్తా.
కానీ ఇలాగే మొన్న Pawan Kalyan అన్నాడు, నేను సనాతని కానీ నేను హిందూని గౌరవిస్తా, ముస్లిం గౌరవిస్తా అని దాని మీద పడ్డాడు. నాకు అనద్దు, అనద్దు కదా, నేను అనరాదు, ఈ నా కొడుకు అని అనరాదు, పెద్దోడు చిన్నోడు నేను. సో గౌరవిస్తాడంట. మొన్న నేను దేశాన్ని ప్రేమించా అది బోకు మాటలు మాట్లాడు.
అరే మొన్నే 2014లో వచ్చిన Telangana లో 10 సంవత్సరాలు అయిందో లేదో మళ్ళీ వేరే వాడు వచ్చి అజమాయిషి.
ఆజమాయిస్తారు. వాళ్ళు వర్క్ చేసుకుంటారు. వాళ్ళలో ఒక్కడు ఇద్దరు చిచ్చరగాళ్ళు వెళ్తారు, అది కామన్, అది ప్రతి దాంట్లో ఉంటుంది. పుల్లలు పెట్టేటోళ్ళు ప్రతి దాంట్లో ఉన్నారు, అందరూ ఉన్నారు, ఏం లేదు చెప్పు ఏడు.
దీన్ని ఖచ్చితంగా నేను Prashna టీం మేము ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం. Marwadi go back, Marwadi culture go back until unless you are not harming the Telangana people.
oh సరే సరే సరే, మంచిగా ఉంది ఈ వీడియో. 6 నిమిషాలు, ఒక్క సెకండ్ తక్కువ 6 నిమిషాలు. సో మీకు చూపిస్తా, ఒక సెకండ్ తక్కువ 6 నిమిషాలు. బట్ ఇలా సొల్లు ఎంత చెప్పిండంటే 4 నిమిషాల 33 సెకండ్లు. I think మీకు మంచిగా కనబడుతుంది చూడండి. సో మిగతా మొత్తం ఇంకో ఇంత ఏదైతే ఉందో సొల్లు అంతే, ఇదే సొల్లు. మిగతా మొత్తం కావాలి కదా, రావాలి డబ్బులు, రావాలి కదా. గిట్లా ఉంది. నాకు నచ్చే Marwadi దాంట్లో గుజరాతీ దాంట్లో చెప్తా. గుజరాత్ దాంట్లో కానీ Marwadi దాంట్లో ఎంత మస్తు ఉంటారంటే వాని చేతి కింద ఎవ్వరైనా సరే, ఎవ్వరైనా ఈ కులం మతం అని చూడరు, వానికి నచ్చేటట్టు. నేను వాడు వీడు అంటున్నా సారీ. సో ఆ ఫీల్ అనేది రాదు మళ్ళీ వాళ్ళకు వీళ్ళకంటే. కొంతమంది నచ్చకుండా కూడా ఈ వీడియో చూస్తారు, ఆ రెస్పెక్ట్ చెప్తున్నాను కానీ వాళ్ళకు వాళ్ళ చేతి కింద కులం మతం చూడరు. ఒకవేళ వాళ్ళ చేతి కింద వాళ్ళకి నచ్చిలనుకో వాళ్ళకు ఏం చేస్తారు సార్, అదే బిజినెస్, లేదంటే అదే బిజినెస్ కాకుండా ఇంకో బిజినెస్ ఏదైనా ఉంటే కూడా వాళ్ళకు మంచి బిజినెస్, వాళ్ళకు ఒక ఫండ్ ఇచ్చి పైసలు ఇచ్చి మంచి బిజినెస్ పెట్టిస్తారు. నువ్వు వాడి నువ్వు నా దగ్గర ఎన్ని రోజుల నుంచి పనిచేస్తున్నావు, నువ్వు ఒక బిజినెస్ ఓపెన్ చేయని మంచి ప్లాన్ అని ఇస్తారు. వాళ్ళకు ఒక మన తెలుగులో అంటుంటారు కదా, ఏ నువ్వు నా దగ్గర పని చేసుకొని, నా చేయి కింద పని చేసేటోని, నా మోచేయి నీళ్ళు తాగేటోని, నువ్వు వచ్చి నా ఎదురుగా నాకు ఆపోజిట్ దందా పెడతావా, నాకు పోటీ అని అంటారు కదా. అట్లా మార్వాడోళ్ళు గుజరాత్ వాళ్ళు అన్నారు. రియల్ చెప్తున్నా, నాకు నచ్చుతుంది ఈ మార్వాడోళ్ళు గుజరాత్ వాళ్ళు కానీ పంజాబ్ వాళ్ళు కానీ ఇట్లా అన్నారు. ఇట్లా వాళ్ళది ఎట్లా అంటే తెలుసా, ఒక మంచి సిస్టమ్ ఉంది. సో వాళ్ళ దాంట్లో ఇంకా కొంచెం ఈ సంవత్సరం సంవత్సరం కొంచెం మనీ కేటాయించి ఒక ఏదైతే లేదో ఎవరైతే లాస్ట్లో ఉన్నాడో వాడిని హైలైట్ మంచిగా లేపుతారు వాడిని. సో మన దాంట్లో లేపుతారు అది వేరు, అండ్ వాళ్ళ దాంట్లో లేపుతారు అది వేరు. సో ఇలాంటి Marwadi కొంతమంది ఇక ఒక్కడిద్దరు పుల్లలు పెడతానే ఉంటారు. ఇది ఉద్యమం కాదు, లొల్లి అంతే. ఏదో ఇద్దరు చిచ్చర పొరగాళ్ళు వాళ్ళు వీళ్ళు పెడతారు, ఒకటి ఉన్నారు కదా మంచిగానే, ఇంకేం కావాలి. ఇది భారతదేశం, అందరికీ ఉండే హక్కు ఉంది, పని చేసుకునే హక్కు ఉంది, బిజినెస్ చేసుకునే హక్కు ఉంది. నాకు నువ్వు ఈ బిజినెస్ చెప్తే హిందీ మాట్లాడాలి, నువ్వు అది చెప్తే మరాఠీ మాట్లాడాలి, నువ్వు ఇది చెప్తే తమిళే మాట్లాడాలి, నువ్వు ఇక్కడ కర్ణాటకే మాట్లాడాలి, ఇవన్నీ కొన్ని బోకు వీడియోలు అంతే. అర్థమైందా? మిగతా అందరు చక్కగానే ఉన్నారు అంతే. వాళ్ళు వచ్చినప్పుడు ఆ ఊ అని అంతే, వాళ్ళని నిప్టాపించుకోవాలి తప్ప ఏం నువ్వడు ఏం అంతే.